అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు కొత్త ప్రభుత్వంలో కొత్త పీఆర్సీ, కొత్త పే స్కేల్స్ లిస్ట్ అయితే ఈ ప్రకారంగానే. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా కొత్త పీఆర్సీ రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కొత్త గవర్నమెంట్ వచ్చిన ప్రతిసారి కూడా ప్రజలకు ఏదో ఒక ప్రయోజనం చేకూరుతుందన్న ఆశాభావం ఉంటుంది. కొత్త ప్రభుత్వం ఏర్పాటుతో తమకు లబ్ధి చేకూరుతుందని ఆశిస్తారు. ఈ క్రమంలో ప్రభుత్వ ఉద్యోగులు కూడా కొత్త ప్రభుత్వ ఏర్పాటుతో తమకు ప్రయోజనం చేకూరుతుందని ఆశిస్తున్నారు. భారీగా జీతాలు హైక్ అవుతాయనే ఆశతో ఎదురుచూస్తున్నారు. నరేంద్ర మోదీ మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వేతనాలు పెంపు అంశంపై భారీగా ఆశలు పెట్టుకున్నారు. ప్రభుత్వ నిర్ణయం కోసం ఉద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఈ మేరకు ఉద్యోగుల జీతాలకు సంబంధించి ఎయిత్ పే కమిషన్పై కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం. ప్రస్తుతం సెవెంత్ పే కమిషన్ అమల్లో ఉంది. ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటైతే ప్రతిపాదనలు స్వీకరించేందుకు 12 నుంచి 18 నెలలు, అంటే సంవత్సరం నుంచి సంవత్సరంన్నర వరకు టైం అయితే పడుతుందండి. అదే జరిగితే కనుక ఉద్యోగుల జీతాలు భారీగా పెరగవచ్చుననే అంచనాలు ఉన్నాయి. ఇక ఎయిత్ పే కమిషన్తో పాటు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కూడా పెంచే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. సెవెంత్ పే కమిషన్కి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 2.57 రేట్లతో పరిచయం చేసింది కేంద్రం. ప్రస్తుత కనీస వేతనం 18,000. అయితే ఎయిత్ పే కమిషన్ అమల్లోకి వచ్చినట్లయితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ భారీగా పెరగవచ్చని, ఇది 3.68 టైమ్స్ పెరిగే అవకాశం ఉందని అంచనాలు. సో వన్స్ ఇదే జరిగితే ప్రస్తుతం ఉన్న కనీస వేతనం 18,000 నుంచి 26,000, అంటే నియర్లీ 8,000 వరకు హైక్ అయితే అవుతుందండి. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కారణంగా ఒక్కోసారిగా 8,000 రూపీస్ హైక్ అవబోతుంది కాబట్టి కొత్త మంత్రివర్గం ఏర్పాటు చేసిన తర్వాత డిఏ పెంపు 50% ఉన్న నేపథ్యంలో కనీస వేతనంలోకి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ని విలీనం చేస్తారని, అప్పుడు వేతనం ఇంకా పెరిగే అవకాశం ఉందని అంచనాలు నెలకొన్నాయి. అయితే దీనిపై కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు అధికారిక ప్రకటన అయితే ఇవ్వలేదు. కానీ జాతీయ మీడియాలో మాత్రం దీనికి సంబంధించి వార్తలు అయితే వస్తున్నాయి. సో ఒకవేళ ఈ వార్తల ప్రకారంగా ఎయిత్ పే కమిషన్ వస్తే ఉద్యోగుల జీతాలు, శాలరీస్ అనేవి భారీగా హైక్ అవబోతున్నాయి. Thank you.